హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మనం మునగాకు, కరివేపాకు, తులసి ఈ మూడు కాంబినేషన్ గల జ్యూస్ గురించి మనం మాట్లాడుకుందాం. దానివల్ల బెనిఫిట్స్ మరియు తయారు చేసే విధానం ఇవన్నీ కూడా మీకు నేను ఈరోజు వివరించాలనుకుంటున్నాను. మునగాకు జ్యూస్ వల్ల మనకు తెలిసి తెలియని 300 రకాల జబ్బులు నయమవుతాయని మన మంతెన సత్యనారాయణ గారు చెప్తున్నారు. నిజానికి అదైతే నిజమేనండి. కాకపోతే 300 రోగాల గురించి పక్కన పెడితే అతి ముఖ్యమైన జబ్బులు cholesterol, BP, thyroid, fatty liver and liver diseases, kidney diseases ఇలాంటివి చాలా ఉంటాయి. ఇంకా బోన్ డెన్సిటీ తగ్గిపోవడం అంటే కాల్షియం లోపం, వీటన్నింటికి కూడా మునగాకు చాలా బాగా పనిచేస్తుంది. మునగాకులో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది, ఏ విటమిన్ చాలా ఎక్కువ ఉంటుంది. మేము కరివేపాకు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఐరన్ కూడా వస్తుంది. తులసి యాడ్ చేస్తున్నాం కాబట్టి యాంటీబయాటిక్, యాంటీబ్యాక్టీరియల్ ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ కాంబినేషన్ డయాబెటిక్ పేషెంట్లకు ఇది ఒక వరం అని చెప్పుకోవాలి. ఇన్సులిన్ అనేది మంచిగా కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఈ జ్యూస్ చాలా మంచిది. చాలా మీరు ట్రై చేయండి. అమ్మ కడుపులో నుండి వచ్చిన శిశువు ఎలా అయితే ఉంటాడో ఏ జబ్బు లేకుండా ఒక 3 నెలలు కానీ ఈ జ్యూస్ కంటిన్యూ తీసుకుంటే మీరు అలా తయారవుతారు. ఇది ఒక్కటే కాదండి, సంతానలేమిని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అంటే సంతానలేమి సమస్యను కూడా తగ్గిస్తుంది, ఆడవారికి కానీ మగవారికి కానీ. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే నా పర్సనల్గా కాల్ చేస్తే నేను మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చాలా రకాలుగా ఉంటాయి, నేను వీడియోలో చెప్పలేనివి కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఏమైనా ఇష్యూ ఉంటే అర్థమైందని నేను అనుకుంటున్నాను. దయచేసి సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9966537110.
మీకు ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మన organic family naturopathy juices, live juices stall వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ బగాయత్, అంటే ఉప్పల్ బగాయత్ ఫేజ్ 2 అండి. తర్వాత చేసినటువంటి ఫేజ్ 2లో park gym, open gym park gate దగ్గర ఉంటుంది మన జ్యూస్ పాయింట్. దీంట్లో అందరూ డాక్టర్ల న్యాచురోపతి జ్యూసెస్ మా దగ్గర లభిస్తాయి. కస్టమైజ్డ్గా మీకేది కావాలన్నా కూడా మేము తయారు చేసి ఇస్తాం. మన స్టాల్కి రావడానికి మీరు నాగోల్ నుండి వచ్చేవారైతే నాగోల్ మూసి దాటగానే లెఫ్ట్లో మీకు మినీ శిల్పారామం ఉంటుంది. ఆ లెఫ్ట్ తిరగగానే మినీ శిల్పారామం నుండి డైరెక్ట్ ఒక 500 మీటర్స్ వస్తే మన ఆర్గానిక్ ఫ్యామిలీ స్టాల్ ఉంటుంది. అక్కడే మీకు అన్నీ కూడా లభిస్తాయి. గోధుమ గడ్డిని మేము ట్రేస్ అక్కడే తీసుకొచ్చి మేము అప్పటికప్పుడే కట్ చేసి అక్కడే తయారు చేసి ఇస్తామండి. మన దగ్గర జ్యూసెస్ అన్నీ కూడా 20 రూపీస్ నుంచి మొదలుకొని 110 రూపీస్ వరకు ఉన్నాయి. చాలా రకాల జ్యూసెస్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్లో దాంట్లో గురించి ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఉప్పల్ నుండి వచ్చేవారైతే నాగోల్ బ్రిడ్జ్ కింద నుండి ఫస్ట్ యూటర్న్ చేసుకుంటే మూసీ నుండి జస్ట్ దాటగానే, యూటర్న్ చేసుకున్నాక ఉప్పల్ రోడ్లో జస్ట్ మూసీ దాటగానే లెఫ్ట్లో మినీ శిల్పారామం రోడ్డు వస్తుంది. ఆ రోడ్లో మీరు ఒక 500 మీటర్స్ పైకి వస్తే మన organic family naturopathy juice point ఉంటుంది. ఆర్గానిక్ వీట్ గ్రాస్ కావాలన్నా కూడా ఇక్కడే దొరుకుతుంది. మీకు కావాలంటే హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. చద్దన్నం, ప్రీవియస్ వీడియోలో చద్దన్నం గురించి చెప్పాను. ఆ చద్దన్నం కూడా మన దగ్గర లభిస్తుంది, కాబట్టి ట్రై చేయండి. ఇప్పుడు మనం మునగాకు జ్యూస్ చేసుకున్న విధానాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి గమనించండి. చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురితో షేర్ చేసుకోండి. నలుగురికి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి చూడండి వీడియో, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. అప్పుడే కోసినటువంటి మునగాకు, కరివేపాకు చూడండి, ఇలా నీట్గా వాష్ చేసుకొని దాంట్లో తులసి యాడ్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని, వాటర్లో కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీన్ని నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లము, ఇంకా మన ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకుండా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇట్లా జాలీతో గిన్నెలోకి వడగట్టుకోవాలండి. వడగట్టుకొని మీరు మీకు నచ్చినట్టుగా తేనె, నిమ్మరసం యాడ్ చేసుకొని కూడా తాగవచ్చు, ఏది లేకున్నా కూడా తాగవచ్చు. ఇది ఈ జ్యూస్ చేసుకునే విధానం అండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వర్కౌట్ కాదు సార్.
అప్పుడే మీకు మేము చేసినటువంటి వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. దయచేసి సపోర్ట్ చేయండి.
ఆయన యాపిల్ వర్కౌట్ కాదు అంటే
జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.
ఆరెంజ్ బాగా తాగుతాడు అక్కడ. ఆరెంజ్ తాగుతాడు బాగా.
ఆరెంజ్ ఇప్పుడే ఇచ్చిన.
అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.